ఫ్యాక్ట్ 1. శరీరంలో ఎక్కడ నొప్పొచ్చినా అందుకు కారణం మెదడే అనుకుంటాం కదా. కానీ ఆశ్చర్యం ఏంటంటే మెదడుకే నొప్పిని అనుభవించే శక్తి లేదు. అవును, బ్రెయిన్లో పెయిన్ రిసెప్టర్స్ ఉండవు. అయినా మనం ఆలోచనలతోనే నొప్పి తెచ్చుకుంటాం. ఫ్యాక్ట్ 2. కొన్నిసార్లు గట్ ఫీలింగ్ అంటాం కదా, అది కేవలం భావన కాదు. మన కడుపులో నిజంగా ఒక ప్రత్యేక నర్వస్ సిస్టమ్ ఉంటుంది. దాన్నే ఎంటెరిక్ నర్వస్ సిస్టమ్ అంటారు. అందుకే కొన్ని నిర్ణయాలు మనకు అర్థం కాకముందే తీసుకుంటాం. ఫ్యాక్ట్ 3. ఇప్పుడున్న మనమే 7 ఏళ్ల క్రితం ఉన్నామా? శాస్త్రపరంగా కాదు. మన శరీరంలోని సెల్స్ కాలక్రమంలో పూర్తిగా మారిపోతాయి. అంటే మనం నిజానికి ఒక కొత్త వర్షన్, కానీ అలవాట్లు మాత్రం అలాగే ఉంటాయి.
ఫ్యాక్ట్ 4. రాత్రి ఆకాశంలో నక్షత్రాలు చూస్తే ఏదో ప్రత్యేక భావన వస్తుంది కదా.
కారణమిదే. మన శరీరంలో ఉన్న కార్బన్, ఐరన్, కాల్షియం ఇవన్నీ నక్షత్రాల నుంచే వచ్చినవి. అందుకే మనం కూడా కొంచెం కాస్మిక్. ఫ్యాక్ట్ 5. నిద్ర తక్కువైతే అలసట మాత్రమే కాదు, మెదడులో వ్యర్థ పదార్థాలు మెదడు తనను తానే శుభ్రం చేసుకుంటుంది. అందుకే మంచి నిద్ర స్పష్టమైన ఆలోచనలకు అవసరం. ఫ్యాక్ట్ 6. ఒక్కసారి ఫోన్ చూస్తామనుకుంటాం, 2 గంటలు గడిచిపోతాయి. కారణమేంటంటే ఫోన్ మన మెదడుపై నేరుగా ప్రభావం చూపుతుంది. డోపమైన్ హిట్స్ అలవాట్లను మార్చేస్తాయి. అందుకే నియంత్రణ అవసరం. ప్రపంచం మారుతూనే ఉంటుంది, కానీ నిజాలు తెలిసినవాడు మరింత జాగ్రత్తగా జీవిస్తాడు. ఇలాంటి వీడియోలు నచ్చితే ఫాలో అవ్వండి.